Pedda Bala Sikshaku స్వాగతం. సింహం వారి యొక్క స్వరూపం. ఈ సింహరాశికి చెందిన వారు చామంచాయిగా ఉంటారు. ప్రతి ఒక్కరూ వీరంటే ఇష్టపడతారు. ప్రతి ఒక్కరిని వీరు ఆకర్షిస్తారు. ఎక్కువ శాతం మంది ఈ సింహరాశిలో పొడవుగా ఉంటారు. ఈ సింహరాశి వారు మితంగా మాట్లాడతారు. సింహం వారి యొక్క వ్యాపారం. ఈ సింహరాశి వారు ఇనుము, సిమెంట్ రంగాలలో రాణిస్తారు. వీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగుండదు. అలాగని ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి అధికంగా ఉంటుంది. సింహం వారి యొక్క సంపద. సింహరాశి వారికి మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో 1-2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. సింహం వారి యొక్క స్వభావం. ఈ సింహరాశి వారు అందరితో కలిసిపోయే తత్వం గలవారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను గుర్తు చేసుకుని అమలు చేస్తారు. సింహం వృత్తి, జీవిత గమనం. ఈ సింహరాశి వారు అనుకోని విజయాలు పొందగలరు. ఆత్మవిశ్వాసం అధికం కాగలదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికం కాగలదు. మానసిక ఇబ్బందులు తొలగిపోగలవు. ఇంటికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేసి ఆనందించగలరు. పిల్లలు మీ మాట మేరకు మెలుగుతారు. వారి మొరటు స్వభావం మారుతుంది. తోబుట్టువుల సహకారం ఉంటుంది. తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మానసిక ఆందోళనలు తొలగిపోగలవు. సింహం వారి యొక్క అదృష్ట రంగు. సింహరాశి వారికి పచ్చ రంగు బాగా కలిసి వస్తుంది. అలాగని వీరు ఎప్పుడూ ఈ రంగు వస్త్రాలను ధరించాలని అనుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో పక్క వాళ్ళు వీరిని చాదస్తులుగా పరిగణిస్తారు. అయినా పచ్చ రంగు దుస్తులు ధరించటం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. సింహం వారి యొక్క ప్రేమ సంబంధాలు. ఈ సింహరాశి వారు సహజంగా అందరితో కలిసిపోయే తత్వం గలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించటానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏమి చేయటానికన్నా వెనుకాడరు. సింహం వారి యొక్క స్నేహం. ఈ సింహరాశి వారు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సహాయాలను, సలహాలను ఇవ్వటమే కాకుండా వారికి ఆర్థిక సాయాన్ని సైతం చేస్తారు.
సింహం వారి యొక్క అలవాట్లు. ఈ సింహరాశి వారు విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సింహం వారి యొక్క దాంపత్య జీవితం. ఈ సింహరాశి వారు ఇతర విషయాల మీద ఎంతటి అపార అనుభవం ఉందో దానిని దాంపత్య జీవితం కొనసాగించాలని అనుకుంటారు. వీరి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ముందుకు వస్తుంది. అందువల్ల వీరికి వారిపై ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. సింహం వారి యొక్క బలహీనతలు. ఈ సింహరాశి వారు ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయటం వల్ల కొన్ని సందర్భాలలో వీరికి వారి నుంచి ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకని వారి నుంచి విషయాన్ని సేకరించిన తరువాత అనుభవ పాఠాలు జోడించి ముందుకు సాగాలి. సింహం వారి యొక్క అదృష్టరత్నం. ఈ సింహరాశి వారికి అదృష్టరత్నం పగడం. దానిని ధరించటం వల్ల వీరికి వచ్చే కష్టాలు ఇట్టే తొలగిపోతాయి. అలాగే ఈ రాయిని ఉంగరంలో ధరిస్తే మంచిది. ఈ ఉంగరాన్ని ధరించినంత వరకు వీరికి కష్టాలు దూరంగా ఉంటాయి. సింహం వారి యొక్క వ్యక్తిత్వం. ఈ సింహరాశి వారు సాధు స్వభావం గలవారు. అందువల్ల పక్కన వారు చెప్పిన విషయాలను అనుసరిస్తారు. పరాయి వారిని ఎప్పుడూ దూషించటానికి దూరంగా ఉంటారు. దీనివల్ల వీరికి లాభిస్తుంది. కొత్త వారిని ఎప్పుడూ సొంత వారిలాగే చూస్తారు. సింహం వారి యొక్క విద్య. ఈ సింహరాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం. సింహం వారి యొక్క ఆరోగ్యం. ఈ సింహరాశి వారు కొత్త పరిస్థితులకు తగ్గట్టుగా కలిసిపోవటం వల్ల ప్రత్యేకంగా వీరికి ఆరోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కొదవే ఉండదు. సింహం వారి యొక్క ఇల్లు, కుటుంబం. ఈ సింహరాశి వారు ఎప్పుడూ పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం.
సింహం వారి యొక్క కలిసి వచ్చే రోజు. ఈ సింహరాశి వారికి ఆది, సోమ, మంగళ, శుక్ర, శనివారాలు బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టిన పనులకు ఆటంకం ఉండదు. బుధ, గురు వారాలలో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. సింహం వారి యొక్క అదృష్ట సంఖ్య. ఈ సింహరాశి వారికి అదృష్ట సంఖ్య 5. దీనితో పాటు 14, 23, 32, 41, 50, 59, 68 సంఖ్యలు కూడా అదృష్ట సంఖ్యలే. అయితే 3, 8, 9 అంకెలు మాత్రం అశుభ అంకెలు. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.